కాంగ్రెస్ కుటుంబ పాలనను అంతమొందించేందుకు దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. గల్లీలో ఎవరు ఉన్నా ఢిల్లీలో మోడీ ఉండాలని కోరుకుంటున్నారని తెలిపారు. శుక్రవారం స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల కోసం రూపొందించిన ప్రచార రథాలను బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు doctor Nagam Varshith Reddy, BJP Nalgonda parliament అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ కుటుంబ పాలనను అంతమొందించేందుకు దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని, గల్లీలో ఎవరు ఉన్నా ఢిల్లీలో మోడీ ఉండాలని కోరుకుంటున్నారని తెలిపారు. మూడోసారి మోడీని ప్రధానమంత్రిని చేసేందుకు గాను ప్రజలు 400 సీట్లు అందించాలనే కృతనిశ్చయంతో ఉన్నారని, అందులో నల్గొండ పార్లమెంట్ స్థానం ఉంటుందని చెప్పారు. ప్రజలు విజ్ఞతతో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డికి ఓటు వేయడం ద్వారా మోడీని ప్రధానమంత్రిని చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బండారు ప్రసాద్, పిల్లి రామరాజు, పోతెపాక సాంబయ్య, శ్రీదేవిరెడ్డి, యాదగిరాచారి, పోతెపాక లింగస్వామి, బోగరి అనిల్ కుమార్, దాయం భూపాల్ రెడ్డి, గాలి శ్రీనివాస్, టంగుటూరి శ్యామ్, నేవార్స్ నీరజ, పోకల దశరథ, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రచార రథాల ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన అధ్యక్షుల వారు, మా ముఖ్య నాయకులు రామరాజు గారు, అన్న పార్లమెంట్ కన్వీనర్ ప్రసాద్ గారు, అక్క శ్రీదేవి గారు, అందరూ మన భూపాలరెడ్డి గారు, అందరికీ సాంబయ్య గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు ప్రచారం అనేది స్టార్ట్ చేసినా కానీ ఆల్రెడీ మోడీ గారు అనేది ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉంది. ఈరోజు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు మోడీ గారికి ఓటేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు యువత అయితేంది, ప్రతి ఒక్క ఓటరు.
మరి ఇవి మోదీ ఎన్నికలు, కుటుంబ పరిపాలనని బొందబెట్టాలే. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు కేవలము కమిషన్లు దన్నుకొని వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి తప్ప నల్గొండ ప్రజానికము, నల్గొండ జిల్లా అభివృద్ధికి నోచుకోలేదన్న విషయం ప్రజలందరికీ అర్థమైంది. మరి మోదీ గారి ఎన్నికల్లో గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మోదీ గారు ఉండాలి, నల్గొండ ఫర్ సైద్ రెడ్డి, ఢిల్లీలో మోదీ గారు ఉండాలని చెప్పి యావత్ నల్గొండ ప్రజానీకం కోరుకుంటున్న తరుణంలో పెద్ద మెజారిటీతోని సైదిరెడ్డి గారిని గెలిపించి ముచ్చటగా మూడోసారి దేశంలో ప్రధానమంత్రి మోదీ గారిని చేయాలని చెప్పి కోరుకుంటున్న తరుణంలో
ఇప్పుడు జరగబోయే ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు ప్రచార రథాలు ప్రారంభించడం జరిగింది. మా యొక్క అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారు ఈ యొక్క విజయ పరంపర ఈ ప్రచారంతో మొదలవుతుంది. రేపు జరగబో 13వ తారీఖు పోలింగ్ రోజు అత్యధికంగా ఓట్లలో పాల్గొని భారతీయ జనతా పార్టీని ఏదైతే సెంట్రల్ పార్టీ యొక్క ఆకాంక్ష ఉందో 400 సీట్లల్లో నల్లగొండ విధంగా ఉండాలని కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని కోరుతున్నాను.
నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. మరి ఇద్దరు అభ్యర్థులు చూసినట్టయితే మరి శానంపూడి సైదిరెడ్డి గారు మరి సీనియరు, మరి ఒకసారి శాసనసభ్యునిగా అయినారు. మరి ఇప్పుడు మరి వాళ్ళకి రాజకీయ అవగాహన కూడా లేదు. కేవలం తండ్రి పేరు చెప్పుకొని ఒక ఆయన మరి ఒక తమ్ముని వెనకాల ఉండి ఒక అతను ఉన్నాడు. ఖచ్చితంగా మరి యువత మరి నల్గొండ పార్లమెంటు ప్రజలందరూ కూడా మరి పెద్ద ఎత్తున మరి ఓటింగ్లో పాల్గొని మరి శానంపూడి సైదిరెడ్డి గారిని కమలం పువ్వు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరి నల్గొండ నియోజకవర్గంలో మరి ప్రచార రథాలను మరి ఆయన చేతుల మీదుగా మరి జెండా ఊపి ప్రారంభించుకోవడం జరిగింది.